అమ్మ, నాకు డౌట్ వచ్చింది. దేవుళ్ళందరి గుళ్ళకి వెళ్తాము. అన్ని గుళ్ళల్లో నమస్కారం చేసుకుంటాము, లేదా సాష్టాంగ నమస్కారాలు చేసేవాళ్ళు చేస్తారు. కానీ వినాయకుడి దగ్గరకు వచ్చేటప్పటికి గుంజీళ్ళు తీయమని చెప్తారు. ఎందుకు ప్రత్యేకించి వినాయకుడికి మాత్రమే గుంజీళ్ళు తీయమని చెప్తారు? వేరే ఏ దేవుళ్ళకి లేనిది వినాయకుడికి మాత్రమే ఎందుకు ఇక్కడ ప్రత్యేకంగా గుంజీళ్ళు తీస్తాం?
జై శ్రీకృష్ణ. దీనికి ఒక చిన్న కథ ఉందమ్మా, చెప్తాను. నాకు తెలిసింది చెప్తాను. గుంజీళ్ళు అనేది వినాయకుడికి చాలా ప్రాముఖ్యత ఉంది. దానికి 9, 5, 21 అని చెప్పేసి తీసుకుంటూ ఉంటారు. గుంజీళ్ళు తీస్తారు. ప్రతి ఒక్క మానవుడు కూడా వినాయకుడి పూజ అవ్వంగానే పంతులు గారు చెప్తారు, గుంజీళ్ళు తీయాలి, గుంజీళ్ళు తీసుకోండి అని చెప్తారు. దాని వెనుకున్నటువంటి కథని ఎవరు చెప్పరు, గుంజీళ్ళు తీసేయండి అని చెప్తారు. సరే, ఒకరోజు ముందు ఒక చిన్న కథ చెప్తాను. ఒకరోజు విష్ణుమూర్తి శివపార్వతుల దగ్గరికి వస్తాడు. వచ్చినప్పుడు అప్పుడు వినాయకుడు చిన్నవాడవటాన విష్ణుమూర్తి చుట్టూతా తిరుగుతూ మేనమామ మామొచ్చాడు మామొచ్చాడు అని పిల్లలు ఎలా తిరుగుతామో అలాగే ఈ విష్ణుమూర్తి చుట్టూతా వినాయకుడు తిరుగుతూ ఉన్నాడు. అలా తిరుగుతూ ఉండగా విష్ణు చక్రాన్ని, అదే సుదర్శన చక్రాన్ని మింగేస్తాడు, లాక్కొని మింగేస్తాడు. ఆ మింగటంలో అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి కాలాన్ని నిర్దేశించి సుదర్శన చక్రం లేకపోతే మనం ఏంటి అలా బయటకు తీయాలి అనేది ఆలోచనలో పడిపోయి అందరూ స్తంభించిపోతారు, శివపార్వతులు కానీ విష్ణుమూర్తి కానీ. దాన్ని ఆలోచించుకుంటా ఉంటే ఒక ఐడియా వచ్చింది విష్ణుమూర్తికి. అది ఆలోచించి గుంజీళ్ళు తీయటం మొదలుపెట్టాడు.
ఎందుకు విష్ణుమూర్తి గుంజీళ్ళు తీశాడు?
రకరకాల విన్యాసాలు చేస్తూ ఉన్నాడు విష్ణుమూర్తి. ఎలా వస్తుందా అని, బయటకు వస్తుందా అని చెప్పి, సరే నవ్విస్తే వస్తుందేమో అన్న ఆలోచనలోకి గుంజీళ్ళు తీయటం ప్రారంభించినప్పుడు ఆ గుంజీళ్ళకి మేనమామ గుంజీళ్ళు తీస్తున్నాడు కదా అని చెప్పేసి పక్కపక్క నవ్వాడు వినాయకుడు. ఆ నవ్వటంలో ఈ సుదర్శన చక్రం లోపల నుంచి బయటపడిపోయింది. అమ్మయ్య, సుదర్శన చక్రం బయటపడిపోయింది కదా అని చెప్పి సంతోషించాడు విష్ణుమూర్తి. ఇలా గుంజీళ్ళు తీయటం వల్ల చాలా సంతోషించి వినాయకుడు నవ్వుకున్నాడు. కాబట్టి ప్రతి మానవుడు వినాయకుడు పూజ అయిన తర్వాత గుంజీళ్ళు తీయాలి అనేది ఒక నానుడిగా ఉన్నది. నవ్వుతూ ఉంటాడు, గుంజీళ్ళు తీస్తే ఆయనకి నవ్వు వస్తుందంట. ఆ నవ్వులో ఆయన సంతోషించి మన కోరికలు తీరుస్తాడని ఒక నానుడు ఉన్నది. అందుకని గుంజీళ్ళు తీస్తారు.